దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము ఎజ్రా గ్రంథంలో నుండి నాలుగవ అధ్యాయము మొదటి పది వచనాలు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తము మొదటి వచనం నుండి ఆరు వచనాలు చదివి వినిపిస్తాను. మీరు యథావిధిగా పూర్తి లేఖన భాగం చదివి ధ్యానించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. అంతటా యూదా వంశస్థులకును బెన్యామీనీయులకును విరోధులైన వారు చెరయ నివారణ అయిన తర్వాత చెర నివారణ అయిన తర్వాత ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు ఆలయము కట్టించును సంగతి విని జెరుబ్బాబెలు నొద్దకును పెద్దలలో ప్రధానుల యొద్దకును వచ్చి, మీరు ఆశ్రయించున్నట్లు మేమును మీ దేవుని ఆశ్రయించువారం. ఇప్పటికీ మమ్మల్ని రప్పించిన అష్షూరు రాజైన ఎసర్హద్దోను యొక్క కాలం మొదలుకొని మేము యెహోవాకు బలులు అర్పించువారం, మేమును మీతో కలిసి కట్టెదమని చెప్పిరి. అందుకు జెరుబ్బాబెలును యోషువాయు ఇశ్రాయేలీయుల పెద్దలలో తక్కిన ప్రధానులను, మీరు మాతో కలిసి మా దేవునికి మందిరము కట్టుటకు నిమిత్తము లేదు. మేము కూడుకొని పారసీక దేశపు రాజైన కోరెషు మాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు మందిరము కట్టించమని వారితో చెప్పిరి. దేశపు జనులు యూదా వంశస్థులకు ఇబ్బంది కలగజేసి కట్టుచున్న వారిని బాధపరిచారు. మరియు పారసీక దేశపు రాజైన కోరెషు యొక్క దినములలోనూ పారసీక దేశపు రాజైన దర్యావేషు యొక్క పరిపాలన కాలం వరకు వారి ఉద్దేశము భంగపరచుటకై వారు మంత్రులకు లంచములు ఇచ్చారు. మరియు అహష్వేరోషు ఏలనారంభించినప్పుడు వారు యూదా దేశస్థులను గూర్చియు యెరూషలేం పట్టణమును గూర్చియు ఉత్తరం రాసి వారి మీద తప్పు మోపిరి. చదవబడిన లేఖన భాగమును దేవుడు మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము వ్యతిరేకత ద్వారా విశ్వాసము పరీక్షించబడుట. వ్యతిరేకత ద్వారా విశ్వాసము పరీక్షించబడుతుంది. ఫెయిత్ టెస్టెడ్ బై అపోజిషన్ అనేటువంటి ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, అష్షూరు రాజైనటువంటి ఎసర్హద్దోను ద్వారా యెరూషలేము చుట్టూ స్థిరపడినటువంటి ఇతర దేశస్థులు దేవుణ్ణి ఆరాధిస్తున్నామని చెప్పుకున్నారు. అలాగే ఆలయ పునర్నిర్మాణ పనిలో కూడా పాల్గొన్నామని కోరుకున్నారు. అయితే జెరుబ్బాబెలు మరియు ఇశ్రాయేలు నాయకులు తమ విశ్వాసం యొక్క స్వచ్ఛతను కాపాడుకోవాలనేటువంటి అభ్యర్థనను వారు గట్టిగా కలిగి ఉండటం చేత మిగతా వారి అభ్యర్థనను వారు తిరస్కరించారు. తిరస్కరించబడినటువంటి తర్వాత ఈ బయట వ్యక్తులు వారి అసలు ఉద్దేశాన్ని వారు వెల్లడించారు. యెరూషలేములో తమ స్వంత ప్రత్యేక హోదాను కొనసాగించాలని వారు నిరంతరము ఆలయ నిర్మాణాన్ని అడ్డుకుంటూనే ఉన్నారు. రాజైన కొరేషు దర్యావేషు పరిపాలనలో వారి అధికారులకు లంచాలు ఇచ్చి అహష్వేరోషు అర్తహషస్త పాలనలో వాడు తప్ వారు తప్పుడు ఆరోపణల ద్వారా యెరూషలేము గోడల నిర్మాణాలను చాలా ఆలస్యం చేయించారు. ప్రియులారా, నేడు కూడా అనేక మంది దేవుని మందిరాలను ఆపడంలో, దేవుని మందిరాలను కూలగొట్టడంలో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు లోకంలో. ఇందులో ప్రియులారా, దేవుడు మనకు నేర్పే పాఠాన్ని గమనించాలి. ఈ పాఠ్య భాగంలో ఒక విశ్వాసపు గుర్తింపును కాపాడుకోవడానికి పట్టుదల మరియు దృఢ సంకల్పం అవసరమని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ప్రియులారా, తప్పుడు విశ్వాసం ఉన్నటువంటి వారు వారు చేసినటువంటి చేతుల సహాయకరంగా మనకు అనిపించవచ్చు, కానీ వాస్తవానికి అవి ఆలయ నిర్మాణానికి పునాది నుండే అనగదొక్కాలని చేసేటువంటి ఆటంకపరిచేటువంటి ప్రయత్నాలు. ప్రియులారా, సహాయము అందించేది ఎంతో మధురంగా ఉంటే అది నిజమని మనం నమ్మడానికి అవకాశం లేదు. మనం జాగ్రత్తగా గుర్తించాలి ప్రియులారా. ఇంకా నేటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, అనేకులు దేవుని పరిచర్యలో మనకు సహకారంగా వస్తున్నప్పుడు ప్రియులారా, మనం నిజముగా దాన్ని మనము స్వాగతిస్తూ ఉంటాం. కానీ అందులో నిజముగా దేవుని పక్షపు వారేనా వారు, లేక వారు వ్యతిరేకించడానికి కొరకు రకరకాల ప్రయత్నాలతో వస్తున్నారన్న సంగతి మనం ముందు గుర్తించుట చాలా ప్రాముఖ్యం ప్రియులారా. కాబట్టి అది నిజమైనటువంటిదా కాదా అని జాగ్రత్తగా మనం గుర్తించుట అవసరమైనటువంటి పని ప్రియులారా. అలాగే అవకాశాలను మనం దృఢంగా తిరస్కరించాల్సి వస్తే కూడా ప్రియులారా, వాటిని వ్యతిరేకించి మన విశ్వాసపు గుర్తింపును కాపాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. నేటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా మన గుర్తింపు మన విశ్వాస జీవితం పైన ఆధారపడడం తప్ప ఎవరో ఒకరు మనకు చేసిన సహాయం పైన ఆధారపడలేదని ఈ దినం కూడా ప్రభువారు మనతో తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. కనుక ప్రియులారా, లేఖన భాగంలో నుండి ప్రధానంగా ఆలయ నిర్మాణ క్రమమైనటువంటి కార్యక్రమాన్ని చూస్తే అవి నిరంతరము కార్యక్రమాన్ని వారు వ్యతిరేకిస్తూ వచ్చారు కొంతమంది.
దేవుని ప్రజలు ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి ఎక్కడ ప్రయత్నించినా, ఎప్పుడు ప్రయత్నించినా వ్యతిరేకత మనకు కనబడుతుంది ప్రియులారా. కనుక అడ్డంకులు అనివార్యంగా వస్తున్న సంగతి మనం గతంలో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం ప్రియులారా, ఇక ముందు కూడా చూస్తాం. ఎందుకంటే దేవుని పనిని వ్యతిరేకించేటువంటి వారు అన్ని కాలాలలో ఉన్నట్టుగా గమనిస్తున్నాం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి దేవుడు మనతో మాట్లాడుతుండగా మన జీవితానికి అన్వయింపుగా మనం ఎదుర్కొనేటువంటి ఈ కష్టాలు ఈ క్రైస్తవ జీవితంలో లేక ఈ సేవా జీవితంలో ప్రియులారా, ఇవన్నీ కూడా మనకు సర్వసాధారణమే. ఎందుకంటే ప్రభువారు ముందే మనకు తెలియజేశాడు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినా ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించానన్నాడు ప్రభువారు. మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం అలాగే పదహారవ వచనం ప్రియులారా, ఇవన్నీ అనుభవించుట కొరకే మనకు దేవుడు అనుమతించాడు ప్రియులారా. కాబట్టి ఈ కష్టాలు, బాధలు, శ్రమలను అధిగమిస్తూ దేవుని పరిచర్య చేయడం మనకెంతో ఆశీర్వాదం ప్రియులారా. కనుక మనం ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులకు మనం ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు. కానీ సిగ్గుపడవలసిన విషయం ఎప్పుడంటే పాపము చేసి మనం ప్రభువుకు దూరమైనప్పుడే ప్రియులారా. కనుక దేవుని వాక్య వెలుగులో ప్రియులారా మన జీవితాలు కట్టుకుంటూ ముందుకు వెళ్ళే కృప మనకు దేవుడు ఇవ్వాలని ఆశపడదాం ప్రియులారా. దేవుని నుండి దూరం అవడము లేక ఆయన చిత్తానికి రాజీ పడడం అనేటువంటి విషయాల గురించి మనం సిగ్గుపడాలే తప్ప దేవుని గురించి మనల్ని ఎవరైనా ఏమైనా అన్నప్పుడు మనం ఏమీ సిగ్గుపడకూడదని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక వ్యతిరేకత ద్వారా విశ్వాసము పరీక్షించబడినప్పుడు ప్రియులారా నిలబెట్టుకునే ప్రయత్నమే చేయాలి తప్ప పడిపోయే ప్రయత్నం మనం చేయకూడదు ప్రియులారా. కనుక ఈరోజు పాఠ్యభాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుండగా రండి ఓ ప్రార్థన చేసుకొని ప్రభు సహాయాన్ని కోరుకుందాం. విపరీతమైన వ్యతిరేకతలో కూడా మన విశ్వాసం పరీక్షించబడ్డప్పుడు ఎలా నిలబడాలో ప్రియులారా వాక్యం ద్వారా నేర్చుకుందాం. వాక్యం కొరకు నిలబడదాం. ప్రార్థన. ప్రియమైన దేవా, బాధలు, శ్రమలు, కష్టాలు కలిగినప్పుడు తొట్రుపడకుండా పరిశుద్ధంగా జీవించే విశ్వాసాన్ని మాకు ప్రసాదించండి ప్రభువా. వ్యతిరేకతలు కూడా ప్రభు నమ్మకంగా మా విశ్వాసాన్ని కాపాడుకొని నీకు సాక్షిగా జీవించే కృప దయచేయమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా అప్పుడప్పుడు మనకు కలిగేటువంటి ఈ అపోజిషన్స్ ప్రియులారా, sometimes it gives an opportunity to do God's work. కనుక వ్యతిరేకతలు అప్పుడప్పుడు మన జీవితంలో ప్రియులారా దేవుని సేవ చేయడానికి మనకు ఒక అవకాశాలుగా దొరకవచ్చు. కాబట్టి ప్రియులారా ఈ మాటలు దృష్టిలో పెట్టుకొని ప్రభు సన్నిధానంలో ప్రభు మనకిచ్చినటువంటి వాక్యపు మేర ప్రియులారా మనం పరిచర్య కొనసాగిద్దాం. ఇతరుల సహాయం అవసరమైనప్పుడు అవి దేవుని చిత్తమా కాదని చూసుకొని ముందుకు వెళ్ళే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి తన నామ ఘనత కొరకు, తన రాజ్య వ్యాప్తి కొరకు మనందరినీ నిలబెట్టి వాడుకొనును గాక. Thank you. God bless you.